కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి జరగబోయే పెడన పట్టణ ఇలవేల్పు గ్రామ దేవత శ్రీ పైడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాల సందర్భంగా ఆలయానికి విచ్చేసి పరిసర ప్రాంతాలను పరిశీలించిన బందర్ డీఎస్పీ అబ్దుల్ సుభానీ జాతర మహోత్సవాల ప్రశాంత వాతావరణంలో జరగాలని కోరుతూ కట్టుదిట్టమైన ఏర్పాట్లను నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో C I Nagendra Varaprasad, Pedana S I G Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
ఎవరితో మాట్లాడుతున్నావు బాబు? ఎంతసేపు మాట్లాడుతున్నావు?
పది పది దీనికైతే వచ్చేవారు.
ఆడు పులిహోర చూసాడు, వెళ్తున్నాడు. ఆడు పులిహోర చూసాడు, వెళ్తున్నాడు.
ఇది ఎన్నోసారి దర్శిని?
దర్శిని.
తెప్పోత్సవం కూడా ఉంటుంది.
వెనకాల చెరువు ఉంది సార్, ఆ చెరువులో తెప్పొచ్చు సార్ అమ్మవారు
ఉమ్, ఉమ్. ఉన్నాయా వాటర్ ఉన్నాయా?
అవును,
ఉమ్,
దాన్ని మన అన్ని ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత తెప్పలాగే వాళ్ళు, తెప్ప కట్టే వాళ్ళు అన్ని హంసవాహనం సార్.
ఉమ్. సర్టిఫికేట్. ఉమ్.
మన పెడన పట్టణంలో వెలిసి ఉన్నటువంటి అమ్మల కన్నా అమ్మ, ముగ్గురు అమ్మల మూల కుటుంబమైనటువంటి శ్రీ శ్రీ పైడమ్మ అమ్మవారి జాతర జాతర మహోత్సవములు ఈ నెల పద్నాలుగవ తారీఖు నుంచి ఇరవై నాలుగవ తారీఖు వరకు రంగరంగ వైభవంగా జరుగుటకు అన్ని ఏర్పాట్లు కూడా మా యొక్క ఉత్సవ కమిటీ ఎలా నిర్వహించాలనే దాని విషయంపై ఈరోజు ఇక్కడ కూర్చుని చర్చించి దేవాలయానికి అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించాలి, వారికి చక్కటి దర్శనం చేసుకుని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకునేట్టుగా అన్ని ఏర్పాట్లు చక్కగా చేయాలని మేమంతా కూడా నిర్ణయించుకున్నాము. మన గౌరవ స్థానిక శాసనసభ్యులైన కృష్ణప్రసాద్ గారు వారిచే ఏర్పాటు చేయబడిన నూతన ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం అమ్మవారి యొక్క జాతర మహోత్సవంలో అత్యంత వైభవపేతంగా జరుగుటకు కూడా మా ఉత్సవ కమిటీ నిర్వహించదలిచినాము. ఈ కార్యక్రమంలో భాగంగా అమ్మవారు పద్నాలుగవ తారీఖున మధ్యాహ్నం పెడన మచిలీపట్నం టౌన్లోని శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం నుంచి రంగుల ఉత్సవంతో బయలుదేరి పద్నాలుగు రాత్రికి అమ్మవారు కాపుల వీధిలోకి వచ్చి అక్కడ బావి వద్ద అమ్మవారి పూజలు అందుకుని పదిహేనో తారీఖు ఉదయం అమ్మవారు దేవాలయానికి ప్రవేశం చేస్తారు. అప్పటి నుంచి అమ్మవారి యొక్క జాతరోత్సవంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి తొమ్మిదవ రోజు, పదవ రోజు, పదకొండవ రోజు అత్యంత వైభవపేతంగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తా కూడా తగిన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. పదవ రోజున అమ్మవారికి అమ్మవారి దేవాలయం వెనక గల చెరువునందు తెప్పోత్సవం అత్యంత వైభవం కూడా జరపబడును. తెప్పోత్సవం.